అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, june 6. యెహోవా సన్నిధిలో నుండి పారిపోవలనని యోనా లేచెను. యోనా గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం. యోనా కథ నిజముగా జరిగిన కథ. ఇది పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధ గ్రంథములో రాయబడింది. ఆయన పరిసయ్యులతో మాట్లాడుచున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు యోనాను గుర్చిన సంఘటన ఎత్తి మాట్లాడెను. మనం ఆయన చెంతకు వచ్చు వరకు, ఆయన మార్గములను అర్థం చేసుకునే వరకు ప్రేమగల దేవుడు మనల్ని వెదుకుటలో ఆయన ప్రేమను, ఓపికను ఎట్లు కనపరచునో ఇది మనకు తెలియజేయుచున్నది. కానీ మనము మన బుద్ధిహీనతను బట్టి ఆయన యొద్ద నుండి పారిపోటుకు చూచుదుము. ఆయనకు విధేయత చూపుట కంటే దేవుని యొద్ద నుండి పారిపోవట ద్వారానే బాగుగా నుందుమని అనుకుందుము. దేవుడు యోనాకు నినవే పట్టణమునకు పోయి పశ్చాత్తాపమును గూర్చి బోధించు గొప్ప బాధ్యతను అప్పగించెను. యోనా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. నిజంగా దేవుని జతపనివానిగా నుండుట గొప్ప ఆధిక్యత, ఘనత. ఎంత గొప్ప ఘనతను, ఆధిక్యతను దేవుడు తనకు అప్పగించెనో యోనా గ్రహించలేకపోయెను. కృతజ్ఞత కలిగి ఉండుటకు బదులు అతడు పారిపోచుండెను. ఆకస్మికంగా ఒక గుమాస్తాకు రాష్ట్ర గవర్నర్గా ఉన్నత పదవి వచ్చిందనుకుందుము. అప్పుడతడు ఆ పదవిని తిరస్కరించునా? లేదు. అతడు సంతోషముతో, కృతజ్ఞతతో దానిని అంగీకరించును. దేవుడు యోనాకు నినవే పట్టణస్థులకు పశ్చాత్తాపమును గుర్చి బోధించమని ఆజ్ఞాపించెనని స్పష్టంగా తెలియచున్నది. తాను సాక్ష్యమిచ్చినట్లు యోనా దేవుని యందు భయభక్తులు గలవాడు. యోనా గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనం. కానీ అతడు దేవునికి అవిధేయతను చూపి ఆయన సన్నిధిలో నుండి పారిపోయెను. యోనా దేవుడు తనకు అప్పగించిన ఆ ఘనమైన పని నుండి పారిపోయినట్లు అనేక మంది యవనస్తులు లోక సంబంధమైన లాభం కొరకు, సుఖభోగముల కొరకు దేవుని ఆజ్ఞను లక్ష్యం చేయక పారిపోదురు. ప్రభువు చేత ఎంతమంది యవనస్తులు ఆయన సేవకు పిలువబడిరి, కానీ వారు ఉద్యోగం చేయుచు ఇంకా మేలైన రీతిలో సేవ చేయవచ్చునని తలంచుదురు. వారు దేవునికి అవిధేయత చూపించడం ద్వారా ఎంత నష్టం కలిగిందో తర్వాత తెలుసుకుందురు. ఎవరైతే దేవుని గూర్చిన లోతైన అనుభవం కలిగి ఉండరో వారు ఆయన తమతో ఏం చెప్తున్నాడో అర్థం చేసుకొనలేరు. అందువలనే వారు సంపూర్ణ విధేయతను చూపించరు. అదేవిధంగా అనేకులు దేవునికి భయపడుదురు, కానీ ఆయన చిత్తమును, ఆయన మార్గములను వారు అర్థం చేసుకోలేరు. అందువలనే వారు దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా అనేక పనులు చేయుదురు. Praise the Lord.